హాయ్ అండి, ఇప్పుడైతే మనం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో ఉన్నాము. సో ఈ షాప్ ఎక్కడుంది అని అనుకుంటున్నారా? ఈ షాప్ వచ్చేసి మీ అందరికీ అందుబాటులోనే ఉందండి. గుంటూరులో ఉంది. సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉందండి. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో చూశారు కదా, వ్యాపారం చేసుకున్న వాళ్ళకైతే ప్రత్యేకమైన తగ్గింపు ధరలు అనేది ఇవ్వబడుతుంది. సో ఇప్పుడైతే మనం షాప్లోకి వెళ్దాము. ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి టాప్స్ అండి. టాప్స్లో అయితే రకరకాల లేటెస్ట్ వెరైటీస్, డిజైన్స్ వచ్చేసినాయి. సో మనమైతే ఇప్పుడు టాప్స్ వీడియో చూసేద్దాం. సో టాప్స్ అని చెప్పి ఇక్కడ కాటన్ శారీస్, లంగాలు, జాకెట్లు, నైటీస్ ఏంటి అనుకుంటున్నారా? పట్టు శారీస్. సో మీరు చూస్తున్నంత గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్లో అయితే చక్కగా మీకు అన్నీ కూడా స్పెషల్ ఐటమ్స్, అంటే క్యాట్లాగ్ వెరైటీస్ కానీ, క్యాట్లాగ్ మోడల్స్ కానీ, రకరకాల వెరైటీస్ ఉంటాయి. నెక్స్ట్ ఇవ్వండి లంగావోని సెట్స్. నెక్స్ట్ వచ్చేసి లంగావోని సెట్స్లో ఇంకా వెరైటీస్. సో చూస్తున్నారు కదా, ఇంకా స్పెషల్ కలర్స్, క్యాట్లాగ్స్ ఇవన్నీ కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయండి. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఇలా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ ఇలా ఉంటుందండి. అందరు శారీ సెక్షన్ చూసి టాప్స్ ఎక్కడా అని అడుగుతున్నారు. సో టాప్స్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్కి ఇలా మనం పైకి వెళ్ళాలి. సో ఇలా మనం పైకి వెళ్ళినట్టయితే టాప్ సెక్షన్స్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్లోకి వెళ్తున్నాము. సో కొత్త కొత్త పార్సిల్స్ అయితే వచ్చేసినాయి. కొత్త కొత్త పార్సిల్స్, మోడల్స్ అయితే మనోళ్ళు ఓపెన్ చేసేస్తున్నారు. డైలీ ఎప్పుడు న్యూ మోడల్స్, న్యూ అప్డేట్స్ అనేది వస్తూనే ఉంటాయండి మన దగ్గర. సో ఈ రోజు ఇప్పుడైతే లేటెస్ట్గా టాప్స్ వీడియోలో, టాప్ సెక్షన్స్లో ఏం కొత్త వెరైటీస్ వచ్చినాయి అనేది మనమైతే ఓ లుక్ వేసేద్దాం. Welcome back to Surat Bombay discount store. So మీరు ఎంతగానో అడుగుతున్న, ఎదురు చూస్తున్న రిటైల్ వీడియో. సో మరి రిటైల్ వీడియో అంటే చాలా చాలా స్పెషల్గా ఉంటుంది కదా. సో రిటైల్ వీడియో మీకోసం స్పెషల్గా. సో క్రిస్మస్ అంటే అయిపోయిందండి. ఇది మన క్రిస్మస్ రోజు రిలీజ్ అవుతుంది, ఏమనుకోవద్దు, సారీ క్రిస్మస్కి అందించలేకపోయాను. కానీ ఇప్పుడు బుక్ చేసుకోండి, న్యూ ఇయర్కి మీ చేతిలో ఉంటుంది. చక్కగా న్యూ ఇయర్ రోజు వేసేసుకోండి, ఓకేనా? సో మరి రిటైల్ వీడియో, మరి రిటైల్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? నేను ఇస్తున్నాను. సో మన సిస్టర్స్కి, మన అక్కా చెల్లెలందరికీ ఒక స్పెషల్ ప్రైస్ విత్ ఫ్రీ షిప్పింగ్తో. సో ఇదంతా చెప్తున్నారు, అసలు ఈ షాప్ ఎక్కడా, ఏంటి గోలా అనుకుంటున్నారా? సో మన షాప్ వచ్చేసి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. ఇది కంప్లీట్గా అమ్ముకునే వాళ్ళకే ఈ షాపు. కానీ అప్పుడప్పుడు అలా అలా కొంచెం హుషారు, అంటే రిటైల్ వాళ్ళు కూడా చాలా మంది ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి మన ఛానల్ని అప్పుడప్పుడు వాళ్ళని నేను సపోర్ట్ చేస్తూ, వాళ్ళు నాకు ప్రతిదీ సపోర్ట్ చేస్తారు. మన వీడియోస్ చూడటం కానీ, సో మన వీడియోస్ చూసి ఎవరికి నమ్ముకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయడం కానీ, ఇలా ప్రతి విషయంలో నాకు సపోర్ట్ చేస్తారు కాబట్టి అప్పుడప్పుడు నేను కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ చిన్న చిన్న ఏదో నాకు చేతనైన కొద్దీ చిన్న చిన్న రిటైల్ వీడియోస్ చేస్తూ ఉంటాను. సో ఈ రోజు రిటైల్ వీడియోలో ఉన్న స్పెషల్ కలెక్షన్ అంటే ఒకసారి చూసేద్దాం అండి. సో త్రీ పీస్ సెట్స్లో ఇలాంటి వాటిలో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. కానీ ఒకటండి, అమ్ముకునే వాళ్ళంటే బండిల్స్ బండిల్స్ తీసుకెళ్తారు. సెట్ వైజ్ వస్తుంది కదా, సెట్ వైజ్గా తీసుకెళ్ళిపోతారు. సో సెట్ వైజ్గా తీసుకెళ్తారు, అమ్ముకుంటారు. కానీ రిటైల్ వాళ్ళు ఏంటంటే ఎప్పుడన్నా అంటే అలా ఫెస్టివల్కి, అకేషన్కి ఇట్లా ఎప్పుడో ఒకటి రెండు తీసుకుంటారు కదా. సో the best quality తీసుకోండి, బెస్ట్ క్వాలిటీ తీసుకోండి. ఇప్పుడు నేను చూపించే వాటిలో సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్లో కూడా దొరకచ్చు, నేనేం కాదంటలేదు. కానీ వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటి అంటే కొంచెం క్లాత్ మనం చూపించేది హెవీ ఉంటుంది, వర్క్ కొంచెం హెవీ ఉంటుంది. అంటే నేను చూపించే వర్క్స్ కొంచెం స్ప్రింగ్స్, నెక్స్ట్ స్టోన్స్ అది కొంచెం హెవీ ఉంటుంది, ప్లస్ దుప్పట్టా హెవీ ఉంటుంది. సో అది గమనించండి, ఓకేనా? తక్కువ రేట్లు వాటికి డిఫరెన్స్ ఏంటని చెప్పానని అనుకుంటున్నాను, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఫస్ట్ మనం చూపిస్తున్నాను. చాలా చాలా ఇప్పుడు నేను ఈ వీడియోలో షేర్ చేసే ఐటమ్స్ అన్నీ కూడా M size, L size, X L size available ఉంటాయండి. సో చూడండి, నేను చెప్పాను కదా, spring work, stone work, zardozi work, చూడండి స్టోను ప్లస్ మోతీస్, ఇట్లా ఇట్లా స్పెషల్గా ఉంటుంది. ఇంకొక స్పెషల్ ఏంటంటే కంప్లీట్గా టాప్ అంతా కూడా కంప్లీట్గా లైనింగ్ వస్తుంది. ఒకసారి చూపించమ్మా ఓపెన్ చేసి. సో అది కంప్లీట్గా టాప్ అంతా కూడా కంప్లీట్గా లైనింగ్ వస్తుందండి. చాలా చాలా క్రేజీగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది ప్యాంటు, సో ప్యాంట్ అనమాట. సో మెయిన్ దుప్పట్టా అండి. వీటికి అట్రాక్షన్ ఏంటంటే నెక్ వర్క్, దుప్పట్టా మెయిన్ అట్రాక్షన్, చాలా బాగుంటుంది. ఈ రోజు నేను వీడియోలో షేర్ చేసే దుప్పటాస్ అన్ని కూడా చాలా పెద్ద దుప్పటాస్ వస్తాయి అనమాట. సో తక్కువ రేట్లో మీరు తీసుకుంటే వచ్చే ప్రాబ్లం ఏంటంటే దుప్పటా సరిగ్గా ఉండవు అవి. సో నేను మంచి క్వాలిటీ ఇస్తాను చూడండి. సో మంచి క్వాలిటీ దుప్పటాస్ ఇస్తాను, అది కూడా మీకు సూపర్ అద్దరిపోయే ప్రైస్లో. సో ఇప్పుడు మీరు చూస్తున్న సైజ్ వచ్చేసరికి M size, L size, X L size available ఉందండి. సో మీరు చక్కగా స్టోర్ అయితే విజిట్ చేయొద్దు రిటైల్ వాళ్ళు, ఓన్లీ హోల్సేల్ వాళ్ళు మాత్రమే స్టోర్ విజిట్ చేయండి. చూడండి చూడండి మొత్తం కూడా డిజైన్ అంతా కూడా ఎంత స్పెషల్గా, మొత్తం కూడా జరీ వస్తుందండి. బార్డర్ అంతా కూడా ప్యూర్ జరీ, డిజైన్ కూడా చూపాము. దుప్పట్టా డిజైన్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో మరి ఇది వచ్చేసరికి నేను చెప్తున్నానండి, ఇలాంటి ఐటమ్ మీరు మార్కెట్లో కొనాలి అనుకుంటే జనరల్గా రిటైల్లో రెండు వేలు పెట్టాల్సిందే, రెండు వేలు ప్లస్ పెట్టాల్సిందే. ఒకప్పుడు అయితే మూడు వేలు నాలుగు వేలు అమ్మేశారు, మనకు తెలియదు, మీకు తెలియదు, మనకు తెలియదు, కొన్నాము ఏదో వేసుకున్నాము. ఇప్పుడు మార్కెట్ అందరికీ ఐడియా వచ్చేసింది కాబట్టి ఇప్పుడు రెండు వేలు అమ్మేస్తున్నారు. ఒకప్పుడు మూడు వేలు అమ్మారు, ఇప్పుడు రెండు వేలు అమ్ముతున్నారు. సో కానీ మీరు చూస్తున్న వీడియో ఎవరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి స్పెషల్ వీడియో చూస్తున్నారు కాబట్టి స్పెషల్ ప్రైస్లో ఇస్తాం మీకు, just eight ninety nine rupees మాత్రమే. కానీ మీరు మాత్రం కావాలి అనుకుంటే చాలా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోవాలి. చాలా లిమిటెడ్ స్టాకే ఇస్తున్నాను రిటైల్ వాళ్ళకి. Eight ninety nine free shipping. So మీకు అందరికీ తెలుసు షిప్పింగ్ అంటే జనరల్గా డెబ్బై ఎనభై రూపాయలు తీసుకుంటారు. ఒక రకంగా మీకు హోల్సేల్ ప్రైస్కి వచ్చేసినట్టే. సో మా వాళ్ళు కూడా అంటున్నారు, అడుగుతున్నారు ఎందుకంత తక్కువ ప్రైస్ పెడుతున్నావు అన్నా అని. సో మనం ఎప్పుడో రిటైల్ వీడియో ఎప్పుడో ఒకసారి చేస్తాము. సో అది కూడా న్యూ ఇయర్ స్పెషల్ కానుకగా ఇస్తున్నాము. సో అందుకని మీకోసం అనుకూలమైన ప్రైసెస్లు తెచ్చాను. సో ఇవి చూసారు కదా, ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది, just eight ninety nine rupees మాత్రమే. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. మామూలుగా ఇది చాలా స్పెషల్గా ఉందండి ఐటమ్ వచ్చేసరికి. టూ సైడ్ కూడా ఇది మళ్ళీ బార్డర్ వర్క్ వచ్చింది, చాలా మంచి డిఫరెంట్ లుక్తో వచ్చింది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది వచ్చి సైడ్ కట్ వర్క్, ఇది ఫ్రంట్ వర్క్ అన్నమాట. మొత్తం టాప్ అంతా కూడా మళ్ళీ ఫుల్ జర్దోసి వర్క్, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీని స్పెషల్ ఏంటంటే ప్యాంటుకు కూడా వర్క్ వస్తుందండి. చూడండి ప్యాంటుకు కూడా వర్క్ వస్తుంది దీని స్పెషల్. సో దుప్పట్టా కూడా చూద్దాము. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో ఇది కూడా ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. కానీ చెప్తున్నాను చాలా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి కావాలంటే మాత్రం. సో మరి ఇలాంటి అద్భుతాలు, ఇలాంటి వెరైటీస్ చూడాలంటే మీరు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. ఇప్పటివరకు చేసుకోకుండా దొంగచాటుగా చూసేస్తుంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దొంగచాటుగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. చూడండి ఈ పండగకి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. సో చూడండి దుప్పట్టా కూడా చాలా పెద్ద దుప్పట్టా వస్తుందండి. సో మీరు చూస్తున్నారు కదా, నేను చెప్తున్నాను కదా చాలా పెద్ద దుప్పట్టాస్ వస్తున్నాయని.
సో చూడండి, అసలు చూడండి, అసలు రాను కూడా రావట్లేదు. ఎక్కడి నుంచి అక్కడ వరకు పొడుగ్గా ఉన్నాయి ఐటమ్. చాలా పెద్ద దుప్పటాస్ వస్తాయి అనమాట. సో మొత్తం కూడా ఫుల్ హెవీ ప్యూర్ జరీతో వస్తుంది. మొత్తం కూడా బెనారస్ బుటీతో వస్తుంది. మొత్తం కూడా చూడండి, బెనారస్ బుటీతో ప్యూర్ జరీతో. సో ప్రతిదానికి మ్యాచింగ్ అవుతుంది. మీ దగ్గర ఉన్న టాప్స్ ప్రతిదానికి వేసుకోవచ్చు. సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది అనమాట. సో ఇది కూడా నేను మీకు అందిస్తున్న price eight double nine rupees మాత్రమే. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. సో ఎవరైనా హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు కావాలంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. ఈ రోజు మాత్రం ఇది రిటైల్ స్పెషల్ వీడియో అనమాట. ఓకేనా? సింగల్ పీస్ కూడా బుక్ చేసుకోవచ్చు. అది కూడా నేను ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను. సో నెక్స్ట్ మరొక స్పెషల్ కలరే స్పెషల్గా ఉంటుందండి. సో ఎన్నో కలర్స్ వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, కానీ ఇలాంటి కలర్స్ తయారు చేయడమే కష్టం. ఆ రెడ్లు పింక్లు మెరూన్లు కామనేనండి, కానీ ఈ కలర్స్ మాత్రం ఖచ్చితంగా మీరు క్యాచ్ చేయాల్సిందే. జనరల్గా నైంటీ నైన్ పర్సెంట్ ఉండవు, దొరకవు. రిలీజ్ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒకటి బుక్ చేసేసుకోండి. సో ఇది ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ సిక్స్టీ నైన్. ప్రతిదీ కూడా ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తున్నానండి ఈ న్యూ ఇయర్ స్పెషల్ కానుకగా మీకు ఎయిట్ సిక్స్టీ నైన్. క్రిస్మస్ కానుకో క్రిస్మస్ కానుకగా న్యూ ఇయర్ రోజున వేసుకోండి, బుక్ చేసుకోండి. కరెక్ట్గా రెండు మూడు రోజులు వచ్చేస్తుంది కాబట్టి. సో దీనికి దుప్పట్టా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి. ఫుల్ ఈ టాప్ అంతా ఫుల్ లైనింగ్ వస్తుందండి. Top to bottom full lining వస్తుంది అనమాట. చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఇది ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడే దుప్పట్టా మొత్తం డిజిటల్ ఆర్గాంజా దుప్పట్టా వస్తుంది. దుప్పట్టా మొత్తం కూడా దుప్పట్టా ఫ్లేవర్ అంతా చూపించమ్మా ఒకసారి. మొత్తం దుప్పట్టా ఫ్లేవర్ అంతా చూపించి చాలా పెద్ద దుప్పట్టా. అదే చెప్తున్నానండి మీకు, వేరియేషన్ ఏంటంటే కొంచెం తక్కువలో కూడా దొరుకుతాయేమో నాకు తెలియదు, కానీ క్వాలిటీ ఉండవు, ఇంత పెద్ద దుప్పట్టాలు రావు. ఇది యాక్చువల్గా మీకు కొరియర్ కూడా ఫ్రీ ఇస్తున్నాను కాబట్టి మీకు హోల్సేల్ రేటుకి దొరికినట్టే. ఎప్పుడన్నా ఒకసారి స్పెషల్గా చేస్తా కాబట్టి నేనైతే చాలా బెస్ట్ మంచి ప్రైసే ఇస్తున్నాను అనుకుంటున్నా. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎయిట్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రం. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉందండి చూడండి. సో చూస్తారు కదా, ఇది ఒక సెకండ్ డిజైన్ స్పెషల్గా ఉంటాయండి. సో అమ్ముకునే వాళ్ళు ఎవరైనా కనుక ఈ వీడియో చూస్తుంటే అరే రిటైల్ ఇది వీడియో అన్న దగ్గర మరి అమ్ముకునే వాళ్ళకి ఐటమ్స్ ఉంటాయా అని డౌట్ ఏమొద్దు.
నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం.
మనది కంప్లీట్గా హోల్సేల్ షాపే, అమ్ముకునే వాళ్ళ షాపే. ఎప్పుడన్నా ఒకసారి రిటైల్ వాళ్ళకి, ఎందుకంటే మనకి రిటైల్ ఫ్యాన్స్ కూడా చాలా మంది ఎక్కువ మంది ఉంటారు కాబట్టి సో రిటైల్ వాళ్ళ కోసం కూడా అప్పుడప్పుడు వీడియోస్ చేస్తూ ఉంటాను. సో ఎందుకంటే వాళ్ళు కూడా మనల్ని ఎప్పటి నుంచో ఆదరిస్తూ వస్తూ వచ్చారు. సో ఈ ఐటమ్ ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. అమ్ముకునే వాళ్ళంటే గుంటూరులో సిటీ మార్కెట్లో ఉంటుంది. ఇది నెక్స్ట్ డిజైన్ చూడండి, నెక్ వర్క్ చూడండి, మొత్తం కూడా రియల్ మిర్రర్ వర్క్ తో చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. మళ్ళీ టాప్ అంతా కూడా వర్క్ వస్తుంది అనమాట. సో ఇది కంప్లీట్ గా విత్ లైనింగ్ అండి. టాప్ అంతా కూడా విత్ లైనింగ్ వస్తుంది. చూసారు నెక్ వర్క్ చూసారు కదా, చూడండి ఎంత హెవీ ఉందో మెటీరియల్. ఫస్ట్ మీరు చూడాల్సింది ఏంటంటే మెటీరియల్. కొన్ని కొన్ని మెటీరియల్స్ మీరు కొంటారు, ఇంతంత కాస్ట్ పెట్టి కొంటారు. వాషింగ్ మిషన్ వాష్ చేయగల ముడిచిపోవటాలు, అదేదో అంటారు బొంతరు రావటాలు అట్లా వస్తాయి. మీరు మరి తక్కువ రేట్లో వస్తుంది అనుకుంటే అలానే ఉంటాయి. కానీ నేనున్నాను మీకు బెస్ట్ క్వాలిటీ షోరూంలో అమ్మే best two thousand two thousand five hundred అమ్మే ఐటమ్స్ నేను సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను అనమాట. సో ఇది ప్యాంటు చూడండి, మామూలుగా ఉండదు ఐటమ్ మాత్రం, జబర్దస్త్ ఉంటుంది ఐటమ్. హోల్సేల్ కన్నా తక్కువ ధరకి ఇస్తున్నట్టేనండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, సింగల్ పీస్ కూడా ఫ్రీ షిప్పింగ్తో ఫ్రీ కొరియర్ ఇస్తున్నా. ఓ ఇది మామూలుగా లేదు, దుప్పట్టా చాలా స్పెషల్గా దగ్గరగా చూపించు, డిజైన్ డిజైన్ కూడా దగ్గరగా చూపించు. మొత్తం మొత్తం జరీ వర్క్ వస్తుందండి ఐటమ్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో పెద్ద పెద్ద దుప్పటాస్ అండి, ఐటమ్ మాత్రం అదిరిపోతుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి చెప్పాను నైన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, just nine forty nine rupees మాత్రమే. ఈ వీడియోలో మీరు చూసింది ఏదైనా కానీ ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంటాయండి. చక్కగా ఏ సైజ్ కావాలంటే ఆ సైజు క్లియర్గా మీరు మీరు ప్రైస్ కూడా చెప్తున్నాను కదా, చక్కగా మీరు ఫోన్పే కూడా చేసేయచ్చు. ఆ ఫోన్పే నెంబరు అది నేను స్కానర్ పెడతాలేండి, చక్కగానే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. సో ఇప్పుడు మీకు త్రిబుల్ నైన్లో ఇంకొక స్పెషల్ ఐటమ్ స్పెషల్ ఐటమ్ అండి. దీంట్లో ఇది వైట్, ఇది కూడా సేమే ఉన్నట్టుంది, చూద్దాము. సేమే ఉంది కదా, నెక్స్ట్ సేమ్ ఉంది. ఈ వైట్ కావాలంటే వైట్ బుక్ చేసుకోండి, అది కావాలంటే అది బుక్ చేసుకోండి. చామంతి కలర్ అంటారు. Same triple nine, triple nine free shipping అండి. మీకు అందరికీ తెలుసు షిప్పింగ్ అంటే డెబ్బై ఎనభై రూపాయలు తీసుకుంటున్నారు జనరల్గా. నేను అది కూడా మీకు, ఎందుకంటే మనం ఇచ్చే ఆఫర్ ఎలా ఉండాలంటే కస్టమర్స్కి ఇంకా అన్న మంచి ఆఫర్ ఇచ్చాడు ఈ న్యూ ఇయర్కి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి టాప్ కొన్నాను మంచిగా, ఇదిగో చూడు ఇట్లా కాలు రగరేసుకో, నువ్వు రెండు వేలు కొనుంటావు షోరూంలో, లేదంటే నువ్వు మూడు వేలు కొనుంటావు నీకు తెలియని షాప్లో. అన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి అన్న నాకు ఇది కేవలం త్రిబుల్ నైన్కి ఇచ్చాడు. దుప్పట్టా చూడు ఎలా ఉందో, టాప్ చూడు ఎలా ఉందో, ప్యాంటు చూడు ఎలా ఉందో అని చూపించండి రేపు న్యూ ఇయర్కి. మంచి ఐటమ్ పంపిస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. సో ఫస్ట్ ఒకటి ఓపెన్ చేస్తా, తర్వాత ఇంకోటి ఓపెన్ చేస్తాను. ఓ దీనికి ఇంకో స్పెషల్ ఉంది, చెప్తా చెప్తా చూడండి. నెక్ వర్క్ చూడండి, నెక్ వర్క్ కూడా మొత్తం మొత్తం విత్ లైనింగ్ వస్తుందండి. మొత్తం టాప్ అంతా స్పెషల్ వర్క్ ఏందో అనుకుంటున్నాను నేను కూడా. చూడండి హ్యాండ్స్కి మొత్తం కూడా టూ సైడ్ ఇచ్చాడు, మళ్ళీ ఇటు కూడా టూ సైడ్ హ్యాండ్స్కి కట్ వర్క్ బాగుంది, చాలా బాగుంది, సూపర్గా ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి హెవీ క్లాత్, హెవీ ఐటమ్, మంచి మెటీరియల్తో ఇస్తున్నాను ఇవన్నీ కూడా. సో మీరైతే జనరల్గా చాలా రకాల వీడియోస్ చూసుంటారు, కానీ ఈ డిజైన్స్ చూసుండ్రు. అంటే ఈ టైప్ ఆఫ్లో కొన్ని వందల రకాల డిజైన్స్ తయారవుతూ ఉంటాయి, మార్కెట్లోకి వస్తూ ఉంటాయి. జనరల్గా అందరూ ఎవరు రేట్ వాళ్ళు అమ్ముకుంటూ ఉంటారు. కానీ నేను చూపించే డిజైన్స్ కొంచెం డిఫరెంట్గా, కొంచెం ప్రత్యేకంగా ఉంటాయి. మీరు గమనిస్తే మీకు ఇప్పుడు ఐడియా వచ్చేసి ఉంటుంది. జనరల్గా చూడండి దుప్పట్టా కూడా ఎంత పెద్ద దుప్పట్టా వస్తుందో. ఇది కూడా ఇలాంటి బెనారస్ దుప్పట్టా మీరు మార్కెట్లో కొనాలంటే ఎంత అండి, ఈజీగా ఐదు వందల పైన తీసుకుంటాడు వాడు. ఓ నాయన చూడు ఎంత దుప్పట్టా ఉందో, చూడు ఎంత పెద్ద లాంగ్ దుప్పట్టా ఉందో. ప్లస్ మళ్ళీ జెరీ సీక్వెన్స్ వర్క్ చాలా స్పెషల్ ఉంది కదా. హ్యాండ్స్కి కట్ వర్క్ చూడండి, హ్యాండ్స్కి cut work. So just triple nine rupees అనండి. దీంట్లో వైట్ కూడా ఉంది. చక్కగా ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉందండి. ప్రతి దాంట్లో కూడా ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. చూడండి వైట్. సో చక్కగా ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బుక్ చేసుకోండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అంటే కంప్లీట్గా ఇది హోల్సేల్ షాపు. కానీ ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద క్రిస్మస్ ఆఫర్ అనుకోండి, న్యూ ఇయర్ ఆఫర్ అనుకోండి, ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద మీకోసం స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నా. ఇది కూడా త్రిబుల్ నైన్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ మళ్ళీ. సో ఇలాంటి స్పెషల్ ఆఫర్స్ ఐటమ్స్ మాత్రం మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక రెండు అద్భుతాలు ఉన్నాయి చూద్దాం. ఈ ఐటమ్ వచ్చేసరికి ఎయిట్ నైంటీ నైన్ పడుతుందండి.
ఏ అంత తక్కువ ఉంది కానీ వర్క్ మాత్రం చాలా హెవీ ఉంది. సో చెప్పే కదా, అన్ని ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. Special offer M L X L available ఉంటాయండి ప్రతి దాంట్లో కూడా. వావ్, ఇది సూపర్ ఉంది వర్క్, దగ్గరగా చూపించాము. చాలా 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 స్పెషల్గా ఉంది work. Real stone, mirror, springs, మోతీసు, చాలా చాలా ప్యాంట్ అది. దుప్పటాకి స్పెషల్ కవర్ ఇచ్చాడు. సో అమ్ముకునే వాళ్ళకైతే మన షాప్లో అన్ని దొరుకుతాయండి. లంగాలు, జాకెట్లు, ఫాల్స్ దగ్గర స్టార్ట్ చేస్తే పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, డైలీ వేర్ చీరలు. చూడండి టాప్స్ ఒకసారి, అవన్నీ కూడా అటు చూపించాము. అవన్నీ కూడా లో రేంజ్ టాప్స్ అనమాట. ఫుల్ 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 అనమాట. ఒక రకం రెండు రకాలు చాలు చాలు చూపించు. ఒక రకం రెండు రకాలు కాదండి, చాలా రకాల వెరైటీస్ ఉంటాయి మన దగ్గర అమ్ముకునే వాళ్ళకి. సో అమ్ముకునే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. చూడండి నెక్స్ట్ దుప్పట్టా చెప్పే కదా, దుప్పట్టా ఎంత పెద్ద దుప్పట్టాస్ వస్తున్నాయి ఆల్రెడీ మీరు గమనిస్తున్నారు, చూస్తున్నారు. డిజైన్ కూడా మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంది. చూడండి దుప్పట్టా డిజైన్ చూపించమ్మా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ప్రైస్ చెప్పానా? ఈ ఐటమ్ వచ్చేసరికి ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ మాత్రం. దుప్పట్టా చూపించింది నన్ను, దుప్పట్టా సరిగ్గా చూపించలే. డిజైన్ చాలా చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్. చూస్తున్నారు కదా, టూ సైడ్ జరీ, మళ్ళీ దుప్పట్టా కూడా చాలా స్పెషల్గా. Eight ninety nine free shipping, M L X L double X L available. ఇవి కావాలంటే ఇంకా ఎక్కువ ధరకు కూడా నేను అమ్ముకోవచ్చు, కానీ నాకు అవసరం లేదు. మీకు ఆఫర్ కింద ఇస్తున్నాను, న్యూ ఇయర్ స్పెషల్ ఆఫర్ కింద. ఖచ్చితంగా తొందరగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇప్పుడు త్రిబుల్ నైన్లో ఇది ఇందాక మనం వైట్ అది చూసాం కదా, దీంట్లో ఇది కూడా ఉందండి, వైలెట్ కూడా ఉంది. ఇది ఇంకా సూపర్. ఇదిగోండి. కానీ ఇప్పుడు కొంచెం వైలెట్ కలర్స్ కన్నా వైట్ కలర్స్ ఇలాంటి అంటే జనరల్ రెగ్యులర్ దొరుకుతూ ఉంటే లేని వాళ్ళు బుక్ చేసుకోండి. జనరల్గా ఈ కలర్స్ దొరుకుతాయి, కానీ ఆ వైట్స్ ఇప్పుడు బాగా ట్రెండ్గా నడుస్తుంది, చామంతి కలర్స్ అలాగా. ఇదైతే అసలు అదిరిపోతుంది చూడండి. Triple nine free shipping. Hands కూడా కట్ వర్క్, టాప్ అంతా ఫుల్ లైనింగ్, చాలా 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 స్పెషల్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. So M L X L available ఉందండి. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు మాత్రం. ఇప్పుడు <clears throat> మనం ఇంకొక ఒక స్పెషల్ ఐటమ్ ఉంది త్రీ పీస్ సెట్స్లో, బ్లాక్ బ్లాక్ అనేవాళ్ళు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు white black white black full trend అయిపోయింది, ఇప్పుడు బాగా నడుస్తుంది. అందులో ఈ డిజైన్ అయితే ఇంకా సూపర్ హిట్గా నడుస్తుంది. సో చూడండి టాప్ అంతా కూడా ఒకసారి చూపించేసి. ఇది సెవెన్ ఎయిటీ నైన్, ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ఎక్సెల్ అయితే ఎమ్ ఎల్ ఎక్సెల్ అండి, ఎమ్ ఎల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది ప్రెసెంట్ అయితే. సో ఇది ప్యాంటు కూడా వర్క్ వస్తుంది. సో ఇది చాలా సూపర్ హిట్ డిజైన్, ప్రత్యేకంగా దీని గురించి మనం చెప్పక్కర్లేదు. ఇది బ్రష్ చున్నీ వస్తుంది, దీన్ని బ్రష్ చున్నీ అంటారు, బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, సెవెన్ ఎయిటీ నైన్, ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ఇది సూపర్ హిట్ అండి, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. మంచి హెవీ ఒరిజినల్ షిఫాన్స్ మీద మీకు బ్రష్ చున్నీ అంటారు దీన్ని. ఒకసారి చున్నీ కూడా చున్నీ చూపించు ఒకసారి నిదానంగా.
చున్నీ మొత్తం కూడా బ్రష్ పెయింట్తో వస్తుంది. చాలా చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్. సో ఈ రోజు స్పెషల్ వీడియో చూసారు కదా, ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. చూడండి, ఈ డిజైన్ చూసారు కదా, ఈ ఐటమ్ సెవెన్ ఎయిటీ నైన్, ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. మరి ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న ఐటమ్ వచ్చేసింది, షరారా. చాలా మంది అండి, చాలా మంది కస్టమర్స్ షరారా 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 ఒకసారి తెప్పించాం, మధ్యలో ఆపేసాము. మళ్ళీ కస్టమర్స్ అంటే తీసుకుంటారా లేదో, మూమెంట్ ఎలా ఉందో అని. కానీ చాలా మంది కస్టమర్ మూడు వేలు పెట్టుకుంటున్నాం, నాలుగు వేలు పెట్టుకుంటున్నాం, తెప్పించరా బాబు తెప్పించరా బాబు అని గొడవ చేశారు. అంటే రిటైల్ పర్పస్ అమ్ముకునే వాళ్ళు, అంటే వాళ్ళ ఇంటి దగ్గర అమ్ముతున్నారు దాన్ని బట్టి. ఇప్పుడు ఇంకా స్పెషల్ ఏంటంటే టూ సైడ్ స్టోన్, మొత్తం కూడా స్టోనే, stone stone stone, gold stone, ఆ స్టోన్ చూడండి. నెక్స్ట్ ఇది టాప్ విత్ లైనింగ్తో టాప్. సో చూస్తారు కదా, three by four hands with లైనింగ్తో టాప్, విత్ లైనింగ్తో స్పెషల్గా. దుప్పట్టా కూడా స్పెషలేనండి, దుప్పట్టా కూడా చాలా స్పెషల్ ఉంటుంది దుప్పట్టా. సో చూసారు కదా, టాపు దుప్పట్టా బాటమ్ క్లియర్గానే ఉందని అనుకుంటున్నాను నేనైతే. సో దీంట్లో ఏం రంగులు వచ్చినాయో ఒకసారి చూద్దాము. ప్రైస్ వచ్చేసరికి నైన్ ట్వంటీ, తొమ్మిది వందల ఇరవై ఫ్రీ షిప్పింగ్. మొత్తం టాప్ అంతా కూడా స్పెషల్గా ఉంటుందండి. కలర్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఏం రంగులు ఉన్నాయో, ఒక క్లారిటీ వస్తుంది మీకు కూడా. ఇది first first colour, second colour, నాలుగు రంగులు వస్తున్నాయండి దీంట్లో. తొమ్మిది వందల ఇరవై రూపాయలు మాత్రమే, అది కూడా మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను. థర్డ్ కలర్ చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ మాత్రం. సో చెప్తున్నాను కదా, రీ రిటైల్ వాళ్ళు మాత్రం ఈ స్పెషల్ ఛాన్స్ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి సైజ్ ఎక్సలే ఉంటుందండి. దీంట్లో ఎమ్ ఎల్ అవైలబుల్ లేదు, అట్లాగే డబుల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ లేదు. కానీ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు, ఎమ్ ఎల్ వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. ఏముంది, సైడ్ కుట్టేసుకోవడమేదా, ప్యాంట్ అయితే ఒకటే లూజ్ వస్తుంది. నాలుగు రంగులు. సో చాలా స్పెషల్ ఆఫర్లు, తొమ్మిది వందల ఇరవై రూపాయలు మాత్రమే. సో ఈ రోజు స్పెషల్ వీడియో స్పెషల్గానే ఉందనుకుంటున్నారు రిటైల్. పాపం చాలా మంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. ఈ రోజు కుదిరించుకొని చేశా, కుదరలేదు, కుదిరించుకొని స్పెషల్గా మీకోసం నా హోల్సేల్ వీడియో ఆపుకొని కూడా చేశాను. సో ఖచ్చితంగా చూడండి, తొందరగా బుక్ చేసుకోండి. మీకోసం మన ఛానల్ కూడా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. దొంగచాటుకు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అట్లాగే లైక్ చేయండి వీడియోని. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడిద్ది అంటే షేర్ చేయండి. మీకోసం మళ్ళీ నెక్స్ట్ అప్డేట్తో నెక్స్ట్ వెరైటీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.